మంచిగా జరిగింది దేవుని దయవలన మీటింగు. మంచి సాక్ష్యము, మంచిగా వాక్యము జరిగింది.
ఏమన్నా అన్ని పట్టుకున్నావన్నా?
దేవుడు మంచిగా జరిగించిన విధాన్ని బట్టి వందనాలు. అయ్యగారు మంచిగా వాక్యం అందించిండు, ఆయన సాక్ష్యం చెప్పిండు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమెన్. ఏడు నుండి వచ్చిరమ్మా? ఏ ఊరు మీది?
విద్యారం.
విద్యారం.
నా పేరు చంద్రకళ, ఇదే ఊరు నా ఉట్కూరు. చిన్నగున్నప్పుడు ఇదే ఊళ్ళో పెరిగిన. మా బాబాయ్ పిన్ని వాళ్ళ ఇక్కడ తిరిగి తిరిగి ఇక్కడ వచ్చినాం అన్నతోనికి. ఇక్కడ అయితే బాగా జరిగింది, అంత మంచిగా జరిగింది. ప్రేయరు, వాక్యము, అంత ఆరాధన బాగానే జరిగింది. జనాలు బాగానే వచ్చినారు అందరూ. ఇక్కడ ఒకరొకరు చూస్తుండే మంచిగా ఉన్నారు. ఆరాధన ఎక్కువ జరగాలని ఆశపడుతున్నా. ఇంకింత జనాలు రావాలని ఆశపడుతున్నా. యేసునామంలో అడిగి ఇస్తున్నాను.
చెప్ స్టార్ట్.
చాలా బాగుంది.
చెప్పండి మీ సాక్ష్యం చెప్పండి, మీ టెస్ట్ మనీ. టూ మినిట్స్ అంతే.
నిన్నటి దినము వాక్యం ద్వారా దైవ సేవకులు కా- పాల్కిషోరయ్య ద్వారా మాట్లాడిన వాక్యం ఏమంటే మా హృదయాల్ని కదిలించింది. ఎందుకంటే పాపంలో ఉన్న అంధకారంలో ఉన్నటువంటి ఆ వారిని అగ్నిగుండా నుండి తప్పించడానికి మాట్లాడిన మాట మమ్మల్ని బలంగా బలపరిచింది. మేము ఈ విధంగా సజీవులుగా ఉండటానికి, ఈ విధంగా ఈ లోకంలో ఈ అగ్నిగుండి తప్పించుకొని పరలోక రాజ్యానికి వారసులు అవటానికి ఉండటానికి
ఓకే. ఓ కుల్లరమ్మ, సాక్ష్యం చెప్పాలి దాండి, మీ టెస్ట్ మనీ ఎట్లుంది
చేయటానికి ఆ వాక్యం మమ్మల్ని కాపాడింది. ఆ ఆ వాక్యాన్ని వినిపించిన పాలకిషోర్ సార్ గారికి మా నిండైన హృదయపూర్వక వందనాలు.
ఈరోజు? ఎట్లా అనిపించిందమ్మా సా మరి ఈ సభ ఎట్లా?
ఈ రోజు కూడా చాలా ఆత్మీయంగా నిజంగా ఒక మనిషిని దేవుడు ఈ విధంగా మారుస్తాడు అనే వాక్యం మేము విన్నాము. నిజంగా సర్వశక్తిమంతుడైన దేవుడు ఏంటంటే ఆ, నిజం ఎవరు లేని పక్షాన దేవుడు ఉంటాడని మేము తెలుసుకున్నాం. ఆ, అలాంటి సాక్షి జీవితం కలిగి మేము కూడా బలపడటానికి దేవుడు సహాయం చేస్తాడు.